Hello everyone, welcome back to my channel. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ముందుగా హ్యాపీ సంక్రాంతి అండి. భోగభాగ్యాలతో కనుమతో సంతోషంగా అందరూ ఈ పండుగ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ once again wish you happy Sankranti. అలాగే ముందుగా ఈరోజు సంక్రాంతి అనగానే చాలా పిండి వంటలు చేస్తారు కదా. ముందుగా అయితే నేను సన్నకారపూస కానీ సన్న చక్రాలు కానీ అంటారు. ముందుగా ఒక బేషన్ తీసుకొని దాంట్లోకి 1 కేజీ శనగపిండి వేసుకుంటే హాఫ్ కేజీ బియ్యం పిండి వేసుకుని 3 టేబుల్ స్పూన్ల వాము చేతిలోకి వేసుకుని బాగా నలిపేసి వేసుకోవాలి. కావాలి అంటే మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం వేసుకొని ఉప్పు కారాలు అనేది మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడైతే బటర్ వేస్తున్నాను. ఇది 4 టేబుల్ స్పూన్ల బటర్ వేసానండి. ఇది స్వీట్ షాప్ స్టైల్లో లాగా చాలా చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మస్ట్ ట్రై చేయండి, ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే ఈ రెసిపీ బాగా ఇష్టం. ఇప్పుడు ఈ పిండిలో ఉప్పు కారం వాము బటరు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుంటూ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మనము బాగా కలుపుకుందాము. సో పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇది చక్రాల మిషన్ అండి. దీంట్లోకి ఇలాంటి సన్న ప్లేట్ వేసాను. 6 రకాల ప్లేట్లు ఉంటాయి. నాకైతే సన్న చక్రాలు కావాలి కాబట్టి ఈ ప్లేట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కలుపుకున్న పిండిని ఫిల్ చేసేసుకుందాం. అంటే పిండిని ఇందులో పెట్టేసుకోవాలి. పిండిని ఇందులో పెట్టేసుకున్నాక ఇది వాటర్తో కానీ ఆయిల్తో కానీ లేదా నెయ్యితో కానీ మనం చేయిని తడుపుకొని పిండిలోకి ఇలా మిషన్లోకి పిండిని పెట్టేసుకొని మూతని ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం తిప్పుకోవాలి. మూత పెట్టేసుకున్నాక ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ కూడా మనకి వేడవుతూ ఉంటుంది. సో ఇలా అంతా కూడా బాగా పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ కూడా మనకి బాగా కాగిపోయిందండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత చిన్న పిండి ముద్దను వేసి చూస్తే పైకి తేలింది. ఇప్పుడు మనము ముందుగా పెట్టుకునే చక్రాల మిషన్లో నుంచి పిండిని ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే మనకి చక్రం అనేది రౌండ్గా వస్తుందన్నమాట. సో మీలో ఏం పిండి వంటలు చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఈ రెసిపీ ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. అన్నట్లు వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రెస్ బటన్ నొక్కండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి మీకు నచ్చిన కామెంట్ ఏదో ఒకటి ఆర్ట్ షేప్ కానీ ఏదో ఒకటి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట.
సో మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఎక్కువ మంది రీచ్ అవుతుంది. ప్లీజ్ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు అన్నట్లు ఏం పిండి వంట చేస్తారు ఈ సంక్రాంతికి కూడా నాకు కామెంట్ చేయండి. మెయిన్గా అరిసెలు ఎక్కువగా చేస్తారు కదా, ఆ రెసిపీ తర్వాత షూట్ చేస్తూ చేస్తారు, లేకపోతే లేదండి. సో ఇప్పుడు ఇలా చక్రాలు వేసేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ వేసేసుకొని తీసేసుకోవటం. ఇది ఎంతోసేపు పట్టదండి, నూనె హీట్గా ఉంటే తొందరగా అయిపోతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం. చూడండి ఎంత మంచిగా చక్రాలు.